Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గోడ మీది చిత్రం అనే కథ చెప్పుకుందాం. పూర్వం వింధ్యాచల రాజ్యాన్ని హరిహర రాయలు పాలించేవాడు. రాయల వారికి ఒకే ఒక్క కుమార్తె ఉండేది. ఆమె పేరు విద్యావతి. ఆమెకు యుక్త వయసు వచ్చింది. పెళ్లి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. దేశ దేశాల నుంచి నిపుణులైన పనివాళ్లు వచ్చి కొత్త కొత్త భవనాలు నిర్మిస్తున్నారు. మండపాలు, చిత్రశాలలు అమరుస్తున్నారు. పనులన్నీ అయిపోయాయి. పెండ్లి మండపం కూడా పూర్తయింది. మంత్రులతో పరివారంతో సహా వచ్చి రాయలవారు అన్నీ తిలకించారు, సంతృప్తి చెందారు. అన్నీ బాగున్నాయి. అయితే మండపం గోడల మీద ఉన్న చిత్రాలు మాత్రం సామాన్యమైనవిగానే కనిపిస్తున్నాయి. కానీ వాటిలో అంత ప్రత్యేకత ఏమీ గోచరించలేదు. ఇది ఒక్కటే హరిహరరాయలు వారి అసంతృప్తికి కారణమైంది. దేవరా, అపురూపమైన చిత్రాలను సృష్టించగల వారికి కోరుకున్న బహుమానం ఇస్తామని ప్రకటిద్దాం, తప్పక సమర్థులు వస్తారు అని మంత్రివర్యులు సలహా ఇచ్చాడు. ఈ సలహా రాయల వారికి బాగా నచ్చింది. వెంటనే చాటింపు వేయించారు. కొన్నాళ్లకి ఒకానొక దూర దేశం నుంచి ఇద్దరు చిత్రకారులు వచ్చారు. ఎవరి ప్రతిభలు వారు చెప్పుకున్నారు. రెండో చిత్రకారుడు ఒకే ఒక్క కోరిక కోరుకున్నాడు. చిత్ర మొదటి చిత్రకారుడు ఏ గోడ మీద చిత్రించదలుచుకుంటే దానికి సరిగ్గా ఎదురుగా ఉండే గోడపైన తన చిత్రం వేయడానికి అనుమతించాలని. దీనికి సమ్మతించారు రాయలవారు. వీరిద్దరూ చెరొక గోడ ఎంచుకున్నారు. అయితే చిత్రం పూర్తి చేయడానికి కొంత గడువు కావాలి అని చెప్పారు. పని ప్రారంభించారు. సరిగ్గా నెల రోజులైంది. గడువు తీరింది. చిత్రకారులిద్దరూ రాయలవారికి కబురు చేశారు. మంత్రి, సామంత, పండిత పరివార సమేతంగా రాయలవారు అక్కడికి విచ్చేశారు. ముందుగా మొదటి చిత్రకారుడి గోడ వద్దకు వెళ్లి తెర తొలగించి చూశారు. రాయలవారితో పాటు అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. ప్రకృతి అంతా ఆ గోడ మీద తాండవిస్తోంది. అద్భుతం, అత్యద్భుతం అన్నారు రాయలవారు. ఎవరి అనుమతి లేకుండానే రెండో చిత్రకారుడు తన గోడ మీద తెరను తొలగించి వేశాడు. రాయలవారు పరివారము దృష్టి అటు తిప్పారు. మంత్రించినట్టు ముగ్ధులైపోయారు రాయలవారు. ఆ తర్వాత కొంతసేపటికి తెలివిరాగా ఆహాహా అన్నారు. అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దీన్ని బట్టే ఆయన ఎంత ఆశ్చర్యపోయాడో మనం అర్థం చేసుకోవచ్చు.
మొదటి చిత్రకారుడి చిత్రణ అతి సహజ సిద్ధంగా ఉండి ఆశ్చర్యం కలిగించింది. రెండో వాడి చిత్రణ సరిగ్గా అదే చిత్రాన్ని జీవకళ ఉట్టిపడేలా ప్రతిఫలింపజేస్తూ ఉంది. ఇద్దరూ ఒకే చిత్రాన్ని ఎలా చిత్రించగలిగారు? బహుమానం ఎవరికి ఇవ్వాలి? ఇది రాయలవారికి వచ్చిన అసలైన సమస్య. తర్వాత క్రమంగా ఇందులోని కీలకం అంతా వెల్లడైంది. నిజానికి రెండవ చిత్రకారుడు ఏ చిత్రాన్ని చిత్రించలేదు. మొదటి చిత్రకారుడు పని ప్రారంభించినప్పటి నుంచి అతడు తన గోడను ఒక విధమైన ద్రవంతో తోడడం ప్రారంభించాడు. గడువు నెల రోజులు అలా మెరుగుపట్టేసరికి ఆ గోడ ఒక అద్దంలాగా తయారైంది. ఈ గోడ మొదటివాడి గోడకు సరిగ్గా ఎదురుగా ఉండడం వల్ల అతను చిత్రించిన బొమ్మ రెండో వాడి గోడపైన మరింత మెరుగులతో అత్యద్భుతంగా ప్రతిబింబించింది. ఈ ప్రతిబింబమే రాయల వారిని మిగతా అందరినీ ఆశ్చర్యభరితులుగా చేసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.